అందరికీ నమస్కారం. ఈరోజు మన రాతా కోత వాత కార్యక్రమం టెక్నికల్ రీజన్స్తో హఠాత్తుగా నిలిచిపోయింది. దాంతో లోపల పేజీలో ఉన్న కొన్ని ముఖ్యమైన కథనాలు తెలుసుకునే ప్రయత్నం ఈ వీడియోలో చేద్దాం. ఇందులో ఒకటి, రామవరప్పాడులో స్పీకర్ నూతన క్యాంప్ ఆఫీస్. స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడికి ఇప్పటి వరకు తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న రెయిన్బో విల్లాలో ఆయనకి ఉండేది. ఇప్పుడు దాన్ని రామవరప్పాడులోకి మార్చారు. అక్కడ ఆయనకి 1,00,000 రూపాయలు నివాస భత్యం కింద హెచ్ఆర్ఏ 1,00,000 రూపాయలు ప్రతి నెల ఇస్తారు. దాంతోపాటుగా 5,000 క్యాంప్ ఆఫీస్ నిర్వహణ కోసం ఆయనకి వెచ్చిస్తారు. 1,05,000 రూపాయలు ప్రతి నెల చింతకాయల అయ్యన్న పాత్రుడు స్పీకర్ హోదాలో ఆయన ఉండేదానికోసం క్యాంప్ ఆఫీస్ పేరుతో చెల్లించేలా నిన్న రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. ఇక తర్వాత అక్రమ ఇసుక రీచ్ మీద తిరగబడ్డ తెలుగు తమ్ముళ్ళు, Telugudesam పార్టీ శ్రేణులే అక్రమ ఇసుక రీచ్లు అనుమతులుండి తవ్వుతుంటే ఆ తవ్వకాల్లో జరుగుతున్నటువంటి అక్రమాలు ఎంత యథేచ్ఛగా నడుస్తున్నాయో అన్నీ చూస్తున్నాం. అసలు అనుమతి లేని చోట ఇసుక రీచ్ ఏర్పాటు చేసి అక్కడ ర్యాంపులో తవ్వుకుపోతుంటే Telugudesam పార్టీ శ్రేణులు అడ్డుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే Telugudesam పార్టీ కార్యకర్తలు కూడా సహించలేనంత స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో ఇసుక మాఫియా నడుస్తోంది అనేందుకు ఇది ఒక ఉదాహరణ అన్నట్టు. పీకేపాడు రీచ్ నుంచి వందల లారీల్లో ఇసుక రవాణా, ఓవర్లోడ్తో రహదారి ధ్వంసం, రోడ్డు దుస్థితితో నిలిచిపోయిన ఆర్టీసీ సర్వీసులు, రీచ్ వద్ద ధర్నాకు దిగిన TDP నేతలు, బడా నేతల ఫోన్తో వెనుదిరిగిన వైనం. Telugudesam పార్టీ స్థానిక కార్యకర్తలు ఇదెక్కడి దందా, ఇదెక్కడి బాగోతం, ఇంతగా ఇదేచ్చగా ఇసుక అక్రమంగా తవ్వుకుపోతారా అంటూ పీకేపాడులో ఆందోళనకు పూనుకున్నారు. అయితే తీరా పై నాయకులు అంటే నియోజకవర్గ స్థాయి నేతల బెదిరింపులతో హెచ్చరికలతో వాళ్ళంతా వెనక్కి రావాల్సి వచ్చింది. ఇసుక రీచ్ మాత్రం సాగుతూనే ఉంది. అక్రమంగా ఇసుక తవ్వకాలు ఎంత బాహాటంగా సాగుతున్నాయో TDP కార్యకర్తలు కూడా సహించలేనంత స్థాయికి ఎలా చేరాయో ఇదొక ఉదాహరణ అన్నట్టు. ఇక యూరియా కోసం బారులు, బిక్కవోల్లో పోలీసుల సమక్షంలో పంపిణీ, తిరుపతిలో టోకెన్లు ఉన్నవారికే బస్తా. అసలు ఎక్కడ రీతిలో నడుస్తున్నట్టు అసలు ఆంధ్రప్రదేశ్లో ఈ యూరియా పంపిణీ వ్యవహారం ఖరీఫ్ సీజన్లో కటకటలాడిపోవాల్సి వచ్చింది రైతులు. ఇప్పుడు రబీ సీజన్లో కూడా సీనేం మారడంలా. రబీ సీజన్కి అవసరమైనంత యూరియా సరఫరా చేసేసాం అంటూ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ప్రకటించారు. మరి ఎక్కడ ప్రకటించారు? ఏమైంది? అవి ప్రకటించేస్తే, పంపిణీ చేసేస్తే అది ఎక్కడ దాక్కుంది? Telugudesam పార్టీ నాయకులు ఇళ్లల్లో దాక్కుందా? 270, 280 రూపాయలకు అమ్మాల్సిన యూరియా ఇప్పుడు 450, 500 రూపాయలు పెడితే తప్ప దొరకని స్థితికి ఎందుకు వెళ్ళింది? ఈ బ్లాక్ మార్కెటింగ్ దందా సాగిస్తుంది ఎవరు? అధికార పార్టీ నేతల. ఆఖరికి రైతులకి యూరియా కూడా సబ్సిడీ మీద కేంద్రం అందిస్తుంది. ఆ సబ్సిడీని కూడా వీళ్ళు కాజేసే రీతిలో సాగడం అంటే ఏమనాలా? ఇంత యథేచ్ఛగా యూరియా పంపిణీలో స్వాహా దందా నడవడం ఎంత సిగ్గుచేటు అన్నట్టు.
ఇక మాజీ ఎమ్మెల్యే ఆళ్లకు చుక్కెదురు. సీఎంపై ఐఆర్ఆర్ కేసులో పిటిషన్ స్వీకరణకు కోర్టు నిరాకరణ. ఇప్పటికే ముఖ్యమంత్రి Chandrababu మీద ఉన్న ఫైబర్ నెట్ కేసు, దాంతోపాటుగా లిక్కర్ స్కామ్ కేసు, ఈ కేసులన్నింటినీ వివిధ కారణాలతో కొట్టేసే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఇన్నర్ రింగ్ రోడ్డు కేసు, ఈ కేసు కూడా అడ్డు తొలగించుకునే ప్రయత్నంలో Chandrababu ఉన్నారు అనే ప్రచారం సాగుతోంది. ఈ తరుణంలోనే విజయవాడలో ఉన్నటువంటి ఏసీబీ కోర్టులో ఆళ్ల రామకృష్ణారెడ్డి పిటిషన్ వేశారు. ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో ఆళ్ల రామకృష్ణారెడ్డి ఫిర్యాదుతోనే కేసు నమోదు చేశారు కాబట్టి ఈ కేసు నిర్ణయం తీసుకునే ముందు అది కొట్టేస్తారా లేకుంటే ఇంకా దర్యాప్తుకు ఆదేశిస్తారా, ఏం చేసినా కానీ ఆ కేసులో నిర్ణయం తీసుకునే ముందు తన వాదన వినాలి అంటూ మంగళగిరి ఎమ్మెల్యే ఆర్కే పిటిషన్ వేశారు. కానీ కోర్టు ఆశ్చర్యకరంగా ఆర్కే వాదన వినడానికి కూడా నిరాకరించింది. ఆయన పిటిషన్ని తోసిపుచ్చింది. ఆయనకి చెప్పడానికి ఇంకేమీ లేదు అన్నట్టుగా ఆయన వాదన వినేదానికి కూడా సిద్ధం కాలేదు. దాంతో ఇప్పుడు ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో కూడా Chandrababu కు అనుకూలంగా తీర్పు రావచ్చు అనే అంచనాలు బలపడుతున్నాయి. దాంతో మరి ఇప్పుడు ఆళ్ళ ఏం చేస్తారు, ఆర్కే ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ఉన్నత న్యాయస్థానంలో కూడా పిటిషన్ వేస్తారా చూడాలి. ఎందుకంటే అది ఆర్కే ఇచ్చినటువంటి కంప్లైంట్, ఆర్కే కంప్లైంట్ ఆధారంగా ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న Chandrababu, మంత్రిగా ఉన్న నారాయణ వీళ్ళందరి మీద కేసు పెట్టారు. 2015-19 మధ్య ఇన్నర్ రింగ్ రోడ్డు పేరుతో జరిగినటువంటి భూసేకరణలో అనేక అవకతవకలు జరిగాయి అన్నది అభియోగం. ఇప్పుడు ఆ కేసు మీద కోర్టు నిర్ణయం తీసుకోబోతుంది. ఆ నిర్ణయానికి ముందు ఆళ్ల వాదన వినేదానికి కోర్టు సిద్ధం కాలేదు. ఇక ఈరోజు Telugudesam పార్టీలో కొన్ని సోషల్ మీడియా Telugudesam పార్టీ అనుకూల సంబంధించినటువంటి హ్యాండిల్స్లో వచ్చినటువంటి కథనం ఏంటంటే, రామ్మోహన్ సమయస్ఫూర్తితో వ్యవహరించారు, మోదీ కితాబిచ్చారు అని. సహజంగా మోదీ ప్రధానమంత్రి తన మంత్రిని ఎవరినైనా ప్రశంసిస్తే ఆ తాలూకా ప్రెస్ నోట్ వస్తుంది. ప్రెస్ నోట్ కాకపోతే కనీసం ట్విట్టర్లోనైనా ఆయన ఎక్స్లోనైనా పోస్ట్ చేస్తూ ఉంటారు. అది ఎక్కడా లేదు. మరి ఎలా వచ్చింది అంటే మన పత్రికలు, మన ఛానళ్ళు, మన వార్తలు మనకు నచ్చినట్టుగా మనం ఏదైనా రాసుకోవచ్చు, ఏదైనా చెప్పుకోవచ్చు అనే దానికి ఇది ఒక ఉదాహరణగా అనుమానించాల్సి వస్తుంది. ఎందుకంటే చూడండి, ఇందులో ఎక్కడ రాశారయ్యా అంటే నిర్ణయ సమస్యను పరిష్కరించేందుకు సమయానుగుణంగా నిర్ణయాలు తీసుకున్నారని ప్రధాని అన్నట్లు కేంద్ర మంత్రి సన్నిహిత వర్గాలు తెలిపాయి. అంటే కేంద్ర మంత్రి సన్నిహిత వర్గాలు, ఏ కేంద్ర మంత్రి, ఎవరి సన్నిహిత వర్గాలు, ఎవరు ఆ సన్నిహిత వర్గాలు, ఈ వర్గాలు ఎవరు, వర్గాలు ఎందుకున్నాయి?
చాలా ముఖ్యమైనటువంటి అంశం. మీడియాలో తమకు నచ్చినట్టుగా రాసుకోవడానికి సహజంగా వాడే భాష సన్నిహిత వర్గాలు, లోగుట్టు, లేకుంటే బోగట్ట, లేకుంటే పలానా వాళ్ళు అన్నారు, ఇట్టా తెలిపారు, తెలియజేసారు, ఇట్టా ఇట్టా రాసుకునేటువంటి రాతల్లో ఇప్పుడు రామ్మోహన్ నాయుడిని మోదీ కొనియాడారు, ప్రశంసించారు అన్నట్టుగా ఈ రాతలు రాసుకున్నారు. ఎవరో చెప్పలా, మంత్రి సన్నిహిత వర్గాలు చెప్పాయంట. అంటే రామ్మోహన్ నాయుడు క్యాంపు నుంచే ఏదో లీక్ ఇచ్చారని మనం అనుకోవాలా. రామ్మోహన్ నాయుడు క్యాంపు నుంచి రామ్మోహన్ నాయుడు తిట్టారని లీకులు ఇస్తారా? రామ్మోహన్ నాయుడు పొగిడారనో, రామ్మోహన్ నాయుడు అంతా బాగుందనో, రామ్మోహన్ నాయుడికి చాలా చక్కగా ఉందనో కదా లీకులు ఇస్తారు. ఆ లీకుల్ని ప్రచారం చేయడం దేనికి సంకేతం? ఇది ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చిన రాత. నా వార్త నా ఇష్టం అన్నట్టుగా ఇక్కడ నా రాత నా ఇష్టం అన్నట్టుగా వీళ్ళు రాసుకుంటే ఎవరేమనాలా? ఎంత విడ్డూరంగా ఉందో చూడండి. రామ్మోహన్ నాయుడిని ప్రధాని పొగిడినట్టు, ఆ పొగిడిన మాట ఎవరు చెప్పారయ్యా అంటే రామ్మోహన్ నాయుడు క్యాంపు నుంచి ఎవరో చెప్పారట. పోనీ రామ్మోహన్ నాయుడు చెప్పారనో, లేకుంటే రామ్మోహన్ నాయుడు పిఏ చెప్పారనో, పిఆర్ఓ చెప్పారనో ఎవరో లేదు, సన్నిహిత వర్గాలు చెప్పాయంట, ఎవరైనా చెప్పొచ్చు అని ఆంధ్రజ్యోతిలో రాసుకున్నారు. ఇది మిగతా సోషల్ మీడియాలో హైలైట్ చేస్తారు, రామ్మోహన్ నాయుడిని కొనియాడుతున్నారని రాసుకుంటారు. కానీ ఒకవైపు రామ్మోహన్ నాయుడిని అదే మోదీ సన్నిహిత మీడియా సంస్థలు ఏకి పారేస్తున్నాయి. Telugudesam పార్టీ రిపబ్లిక్ టీవీ మధ్య వైరం ముదిరిపోతోంది, చాలా దూరం వెళ్తుంది. ఎంత దూరం అంటే రిపబ్లిక్ టీవీని Telugudesam పార్టీ బాయ్కాట్ చేసేటంత స్థాయికి వెళ్ళింది. రిపబ్లిక్ టీవీని ఇప్పటివరకు బాయ్కాట్ చేసింది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బాటలో TDP కూడా నడుస్తుంది. అంటే కాంగ్రెస్ తర్వాత Telugudesam పార్టీ ఆ రిపబ్లిక్ టీవీని బాయ్కాట్ చేసింది. ఆ బాయ్కాట్ చేస్తే మీరు మమ్మల్ని ఏం పీకలేరు అన్నట్టుగా అర్నబ్ నిన్న మళ్ళీ ఒక ఖాళీ కుర్చీ వేసి Telugudesam పార్టీ నేతల్ని, ఈ సివిల్ ఏవియేషన్ మినిస్టర్ని రామ్మోహన్ నాయుడిని దుమ్ము దులిపేసే ప్రయత్నం చేశారు. అతనేం తగ్గట్లా, Telugudesam పార్టీ అతనితో కయ్యం పెట్టుకుంది. Telugudesam సహజంగా ఎవరైనా ఒత్తిడిలో ఉన్నప్పుడు కొంచెం తప్పులు చేస్తారు అనడానికి ఇది ఒక ఉదాహరణ ఏమో. Telugudesam పార్టీ ముఖ్యంగా నారా లోకేష్ బదనామైపోతున్నారు. Arnab Goswami, dipak reddy చేసినటువంటి కామెంట్స్కి ఇచ్చినటువంటి కౌంటర్లతో TDP పరువు పోతోంది అనే ప్రచారం సాగిన తర్వాత TDP నాయకత్వం ఏం చేయాలో తెలియక ఏకంగా రిపబ్లిక్ టీవీని బాయ్కాట్ చేసేటంత వరకు వెళ్ళింది. ఆంధ్రప్రదేశ్లో సాక్షి టీవీని బాయ్కాట్ చేసినట్టు కాదు కదా, రిపబ్లిక్ టీవీని బాయ్కాట్ చేస్తే Arnab Goswami ఇంకో అడుగు ముందుకేసి ఖాళీ కుర్చీ పెట్టి TDP ని మరింతగా హేళన చేసే, మరింతగా ఎద్దేవా చేసే ప్రయత్నం చేశారు. దాంతో ఆ మంత్రి, ఆ TDP నాయకత్వం అంతా కూడా మరింతగా పరువు కోల్పోయే పరిస్థితి వచ్చింది. ఇలాంటి సమయంలో రామ్మోహన్ నాయుడిని పీఎం కొనియాడారు, చాలా ప్రశంసించారు, అభినందించారు, పొగిడారు. ఇట్లాంటి రాతలు అనుకూల మీడియాలో రాసుకుని సంతృప్తి పడతామంటే ఏమనాలా? ఎంత విడ్డూరంగా చూడండి. ఇక మంత్రి కుమారుడిపై చర్యలు తీసుకోవాలి, గుమ్మడి సంధ్యారాణి కుమారుడు పిఏ సతీష్ ఇద్దరు సాగించినటువంటి లైంగిక వేధింపుల వ్యవహారం మీద బాధితురాలు ఫిర్యాదు చేసిన కేసులు పెట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకోవటం లేదు, కేసులు పెట్టామని ప్రకటన చేస్తారు తప్ప చర్యలు లేవు అని మహిళా సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. పార్వతీపురం మన్యం సాలూరు నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న గుమ్మడి సంధ్యారాణి అదే నియోజకవర్గంలోని ఒక ఆఫీసులో పనిచేస్తున్నటువంటి ఒంటరి మహిళా ఉద్యోగిని వేధించే ప్రయత్నం చేశారు అన్నది అభియోగం. ఈ అభియోగం మీద చర్యలు తీసుకోవాలి అని ఏకంగా సీఎంఓ ఆదేశించినట్టుగా చెప్పారు. మరి సీఎంఓ ఆదేశిస్తే ఆ సతీష్ని అరెస్ట్ చేశారా? ఆ మంత్రి కుమారుడి మీద కేసు పెట్టి చర్యలు తీసుకున్నారా? ఏమీ ఎందుకు చేయట్లేదు? ఎందుకని తాత్సారం చేస్తున్నారు? ఒంటరి మహిళల్ని మంత్రి ఆఫీసు నుంచే వేధించేస్తున్నా కనీసం కూడా అడ్డుకునేటువంటి నాదుడే ఉండడా? ఆంధ్రప్రదేశ్లో ఒంటరి మహిళలకి రక్షణే ఉండదా? మహిళా ఉద్యోగిని, బిడ్డ ఇంట్లో అనారోగ్యంతో ఉన్నటువంటి మహిళ ఎంతగా కలత చెందితే రోడ్డెక్కే పరిస్థితి వస్తుంది. రోడ్డెక్కినా బాధితురాలకి న్యాయం చేసే దిక్కు లేదా? ఎలా ఉన్నామో చూడండి. ఇక ఇండియా నుంచి అమెరికాకి 29% ఉత్పత్తులు ఎగుమతి తగ్గిపోయింది. అంటే అమెరికాకి మనం చేసే ఎగుమతుల్లో వంతరుడు తగ్గిపోయింది. రూపాయిలో 30 పైసలు ఎగుమతులు ఆగిపోయాయి. అదే సమయంలో చైనాకి 5.9% ఎగుమతులు పెరిగాయి. ఇతర ఈస్ట్ ఏషియన్ కంట్రీస్కి ఎగుమతులు పెరుగుతున్నాయి. అంటే ఎంతకాలంగా అమెరికా వైపు చూసినటువంటి ఇండియా ఇప్పుడు దృష్టి మరల్చుతుంది అనేటువంటి కథనం ఇక్కడ మనం చూడొచ్చు. 6 లక్షల కోట్ల రుణాలు రైట్ ఆఫ్. గడిచిన 5.5 ఏళ్లలో కేంద్ర ప్రభుత్వం బ్యాంకుల ద్వారా వివిధ కార్పొరేట్ సంస్థలకి రైట్ ఆఫ్ పేరుతో కట్టబెట్టినటువంటి మొత్తం ఎంత అయ్యా అంటే 6 లక్షల కోట్లు. 6 లక్షల కోట్లు. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పేదలకి దారపోసేస్తున్నారు, పేదలకి కట్టబెట్టేస్తున్నారు, డబ్బులన్నీ పేదలకే ఇచ్చేస్తున్నారు అని చెప్పిన మొత్తం ఎంతో తెలుసా? 5 ఏళ్లలో ఆ ప్రభుత్వం 2,70,000 కోట్ల రూపాయలు ఇచ్చింది. ఎంతమంది పేదలకి? 4.5 కోట్ల మంది పేదలకి. 4.5 కోట్ల మంది పేదలకి 5 ఏళ్లలో 2.5 లక్షల కోట్ల రూపాయలు ఇస్తే పుంజుడు మంది కార్పొరేట్లకి మోదీ సర్కారు అదే 5 ఏళ్లలో 6 లక్షల కోట్ల రూపాయలు రైట్ ఆఫ్ చేసింది. రైట్ ఆఫ్ అంటే రద్దు అయినట్టు కాదు, రుణమాఫీ కాదు, అనేక రకాలుగా అడ్జస్ట్మెంట్ చేస్తారు, బ్యాంకు బుక్కుల్లో మారుస్తారు, ఇట్టా కొంతమంది సన్నాయి నొక్కులు నొక్కుతారు. ఏ పేరు చెప్పినా కార్పొరేట్లకి ప్రయోజనం కలిగించేలా, కార్పొరేట్లకి మేలు చేసేలా 6 లక్షల కోట్ల రూపాయలు 5 ఏళ్లలో అంటే ఏడాదికి 1,20,000 కోట్ల రూపాయలు ప్రయోజనం కట్టబెట్టేలా ఈ ప్రభుత్వం సాగుతుంది. మోదీ సర్కార్ కార్పొరేట్లకి ఏడాదికి 1,20,000 కోట్ల రూపాయలు ఇలా బ్యాంకుల ద్వారా మేలు చేస్తుంది. కార్పొరేట్ రుణాలు తగ్గించి ఇతర రూపాల్లో వాళ్ళకి ప్రయోజనాలు కల్పించి ఇతర కాంట్రాక్టుల్లో లబ్ధి చేకూర్చి అదంతా ఒక ఎత్తు అయితే నేరుగా బ్యాంకుల నుంచి ఏటా 1,20,000 కోట్ల రూపాయలు చొప్పున కంపెనీలకు, బడా బడా కంపెనీలకు, అంబానీ అదానీ అండుకోకి మేలు చేసే ప్రయత్నంలో మోదీ ప్రభుత్వం ఉంది. అంటే మోదీ ప్రభుత్వం ఎవరి కోసం పనిచేస్తుంది, ఎవరి ప్రయోజనాల కోసం ఆశిస్తుంది? అందుకే ఇలాంటి విషయాలు చర్చకు రాకుండానే వందే మాతరంలో నెహ్రూ అలా చేశారు, ఔరంగజేబు ఇంకేదో చేశారు అన్నట్టుగా భూతకాలంలో జనాల్ని ముంచేసి వర్తమానంలో కార్పొరేట్లకి లాభం చేకూర్చి భవిష్యత్తు ఆయా బడా సంస్థల ప్రయోజనాల కోసం తగ్గట్టుగా మోదీ సర్కారు నడుస్తోంది. ఇంతకన్నా ఉదాహరణ ఇంకేముంటుంది? చాలా క్లియర్గా 5.5 ఏళ్లలో 6 లక్షల కోట్ల రూపాయలు పుంజుడు మంది కంపెనీలకి, మళ్ళీ ఇదేదో దేశంలో 100 కోట్ల మందికో 550 కోట్ల మందికో కాదు, పుంజుడు మంది అంతా కలిపి మళ్ళీ వాళ్ళు ఒక 1000 మంది లోపే ఉంటారు. వాళ్ళకి ఎంత ప్రయోజనం చూడండి. ఇక ఇతర రాష్ట్రాల పర్యటనకు మత్స్యకారులు ఉప్పాడ నుంచి కేరళ, తమిళనాడు తీసుకెళ్ళి అక్కడ మత్స్యకారులు ఎలా అభివృద్ధి అయ్యారో చూపించి తీసుకొస్తారట పవన్ కళ్యాణ్. వీళ్ళంతా అడిగిందేంటి, సముద్రంలో మేము చేపల వేట చెయ్యాలంటే పొల్యూషన్ కారణంగా అక్కడ చేపల వేట పడిపోయింది, పొల్యూషన్ నివారించండి అని అడిగారు ఉప్పాడ వాసులు. ఆ సమస్య పరిష్కరిస్తాను, 100 రోజులు గడువు ఇవ్వండి అని చెప్పారు పవన్ కళ్యాణ్. 100 రోజుల గడువులో ఆయన ఏం చేస్తున్నారయ్యా అంటే, మీరు కేరళ, తమిళనాడు చూసిరండి, అక్కడ జనాలు ఎలాగ అభివృద్ధి అవుతున్నారో మీరు కూడా అలాంటి అభివృద్ధికర కార్యక్రమాలు చేపడదాం అని చెప్తున్నారు. మరి సముద్రంలో కాలుష్య నివారణ చర్యలు, సముద్రంలో మత్స్య సంపదకి తగ్గట్టుగా పరిస్థితుల కల్పన, పర్యావరణ శాఖ మంత్రిగా ఆయన బాధ్యత, ఇవేం చేయరా? అవి కదా అసలు చేయాల్సింది. ఇక మా కొద్దీ మీడియా హక్కులు, ఐసీసీతో ఒప్పందం నుంచి జియో హాట్స్టార్ బయటికి. ఐసీసీ ఈవెంట్స్, వరల్డ్ కప్ మ్యాచ్లన్నింటినీ కూడా ప్రసారాలు చేసే హక్కుల్ని జియో హాట్స్టార్, అంతకుముందు డిస్నీ హాట్స్టార్గా ఉండేది, హాట్స్టార్కే కట్టబెట్టారు. 4 ఏళ్ల కోసం ఆ సంస్థకి మొత్తం మూడేళ్లకి మొత్తం $3 బిలియన్ కాంట్రాక్ట్ ఇచ్చారు. అయితే ఇప్పుడు ఇండియాలో అనేక రకాలుగా ప్రసారాల మీద, ముఖ్యంగా ఈ బెట్టింగ్ యాప్స్ సంబంధించినటువంటి నిషేధం పెట్టిన తర్వాత యాడ్స్ తగ్గిపోయాయి, కాబట్టి మేము దీన్ని ప్రసారం చేయలేము అని రిలయన్స్ జియో చేతుల్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు చేతులు ఎత్తేస్తున్నారు. దాంతో ఇక రాబోయే 2 ఏళ్ల కోసం దాన్ని 2.4 బిలియన్ డాలర్లకి కట్టబెట్టాలని పిలుస్తున్నారు. ఇప్పుడు సోనీ వస్తుందా, నెట్ఫ్లిక్స్ వస్తుందా, అమెజాన్ ప్రైమ్ వస్తుందా, ఎవరికి వస్తుందో చూడాలి. రేపు రాబోయే T20 world cup కూడా వాటిలోనే ప్రసారం కాబోతుంది. ఇక చివరిగా అమ్రాపాలి కేటాయింపై క్యాట్ తీర్పు నిలిపివేత. అమ్రాపాలి ఆంధ్రప్రదేశ్లో టూరిజం శాఖలో పనిచేస్తున్నారు, కానీ ఆ మనసంతా తెలంగాణ మీద ఉంది. తెలంగాణ ఎప్పుడు వెళ్ళిపోదామా అని ఆలోచిస్తున్నారు. అలాంటి తెలంగాణ వెళ్ళే ప్రయత్నంలో ఆమె హరికిరణ్ అనే ఐఏఎస్ అధికారితో మ్యూచువల్ ట్రాన్స్ఫర్ పెట్టుకున్నారు. దాన్ని క్యాట్ అంగీకరించింది. కానీ కోర్టు నిలిపివేసింది. దాంతో ఇప్పుడు ఆమెకు నోటీసులు వచ్చాయి. ఆమె దాని మీద స్పందించాల్సి వస్తుంది. ఆమె స్పందన బట్టి తుది నిర్ణయం వెలువడేందుకు అవకాశం ఉంటుంది. ఇవి ఈరోజు వివిధ పత్రికల్లో వచ్చిన ముఖ్యమైన వార్తలు. నిజానికి ఇది మనం లైవ్లో చెప్పాల్సి ఉంది. లైవ్ అర్ధాంతరంగా ఆగిపోవడం వల్ల మనం మళ్ళీ ఈ వీడియో చేసాం. Thank you very much for watching.